నాయకులు పలానా టైం అని కనీసం ఒక పావు గంట పది నిమిషాలు అటు ఇటుగా ఉండాలి. కారణం ఏంటంటే ఇతరుల్లో కూడా మీకు ఇంకా ఎగ్జాంపుల్ నేను చెప్తాను. అలా చేసుకుంటూ పోతే.
ఇంకా ఇతర ప్రజా ఉద్యమాలు, కాపునాడు, ఏమైనా ప్రజల కోసం పనిచేసే సంఘాలు, సంస్థలు ఎవరైనా సరే ఆహ్వానిస్తే ఖచ్చితంగా దానిలో అతిథిగా పాల్గొని ఆయన మంచి సందేశాన్ని ఇచ్చి ధైర్యంగా చెప్పదలుచుకున్నది ఏదో మొహమాటం లేకుండా చెప్పేటువంటి ఒక మంచి గొప్ప వక్త మన శివశంకర్ గారు. మరి అటువంటి ఆయన అంబేద్కర్ భావజాలాన్ని పుణికిపుచ్చుకున్నటువంటి ఒక మంచి నాయకుడు, మరి బహుజన సిద్ధాంతాన్ని పుణికిపుచ్చుకున్నటువంటి నాయకుడు, సమాజంలో పేద ప్రజల పక్షాన పనిచేయాలనే ఒక గొప్ప ఉన్నతమైన లక్ష్యం కలిగినటువంటి నాయకుడు. ఇటువంటి ఒక మంచి పర్సనాలిటీకి ఈ ఎంఎస్ఎంఈ కార్పొరేషన్ అనేది చైర్మన్గా ఇవ్వటం ద్వారా ఈ రాష్ట్రంలో నేను ఆయన్ని చైర్మన్గా ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు నియమించిన నాటి నుంచి ఈ రోజు వరకు కూడా శివశంకర్ గారికి ఈ అవకాశం వచ్చింది కాబట్టి వారి నేతృత్వంలో రాష్ట్రంలో చాలామంది దళితులు, మహిళలు, బహుజనులు, కాపులు, అన్ని వర్గాల ప్రజలు, పేదవాళ్ళందరూ కూడా ఎక్కువ మంది, దాదాపుగా ఒక వెయ్యి మంది ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు తయారవటానికి శివశంకర్ గారు ఒక వేదిక అవుతాడని నేను భావిస్తున్నాను. అందుకే మనం డయాస్ మీద కూడా కోరుకున్నాం, జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని విధ్వంసం చేశాడు, ఆ ప్రభుత్వం పోవాలి, మంచి ప్రభుత్వం రావాలి, రాష్ట్రం బాగుపడాలి, రాష్ట్రం అభివృద్ధి కావాలి, ప్రజల అభివృద్ధి కావాలి, వస్తున్నటువంటి యువత చదువుకొని కొత్తగా వస్తున్న యువత మరి ఇబ్బందులు పడకుండా వాళ్ళు ఉపాధి రంగంలో బలపడాలని మనం అందరం కోరుకున్నాం. దానికోసం ఈ ప్రభుత్వానికి ఓటేసి ఈ కూటమి ప్రభుత్వానికి అందరం కూడా బలపరిచి ఈ ప్రభుత్వం ఏర్పడటానికి మనం సపోర్ట్ చేసాం అన్ని రంగాల్లో చేయగలిగినంత. ఈ ఈ క్రమంలో ఇటీవలే ఇండస్ట్రియల్ పాలసీ ప్రకటించింది ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల. దానిలో ఎంఎస్ఎంఈ కార్పొరేషన్ కూడా నిధులు కేటాయించారు. ఎంఎస్ఎంఈ కార్పొరేషన్ కూడా బడ్జెట్ కేటాయింపులు జరిగింది. తర్వాత ఇండస్ట్రియల్ పాలసీలో సబ్సిడీలు మహిళలకి, ఎస్సీ ఎస్టీలకి, బీసీలకి, పేదలైనటువంటి పారిశ్రామిక చిన్న తరహా పారిశ్రామికలు పెట్టే వాళ్ళందరికీ మరి ప్రోత్సాహకాలు కొన్ని ప్రకటించడం జరిగింది. అంటే మనకి ఒక పారిశ్రామికవేత్తగా మారాలి, ఒక చిన్న పరిశ్రమ పెట్టుకోవాలనే లక్ష్యం ఎవరికైనా అట్లాంటి ఆలోచన వస్తే దాన్ని ముందుకి బలంగా ముందుకు తీసుకెళ్ళటానికి కావలసిన సబ్సిడీలు, బ్యాంకుతో లింకేజీ, ఇవన్నీ ఏర్పాట్లకి కార్పొరేషన్ ఒక పెద్ద ఆసరాగా నిలబడి సపోర్టుగా నిలబడటానికి అవకాశం ఉన్నట్టుగా మనకి మన ఇండస్ట్రియల్ పాలసీ మననే ప్రకటించిన దానిలో మనకు అవకాశం వచ్చింది. కాబట్టి ఈ వ్యవస్థని ఏదైతే ఔత్సాహిక పారిశ్రామికవేత్తలకి ప్రోత్సాహకాలు దక్కాలో ఏదైతే వీళ్ళకి సపోర్ట్ రావాలో ఆ సపోర్ట్ రావటానికి, తీసుకురావటానికి మరి కష్టపడి పనిచేయగలిగినటువంటి, అంటే ప్రతి ఇంటిలో కూడా ఇది మొన్న ఇటీవల ఇండస్ట్రియల్ పాలసీని ప్రభుత్వం ప్రకటించింది. గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో అసలు ఈ కార్పొరేషన్లకి ఏమీ పని లేదు, మొత్తం క్లోజ్ అయిపోయింది.